Welcome back to our channel. దేశవ్యాప్తంగా అన్ని పాఠశాలల్లో రాజ్యాంగ దినోత్సవ వేడుకలు జరుపుకోవాలని కేంద్ర ప్రభుత్వ విద్యా మంత్రిత్వ శాఖ కొన్ని గైడ్లైన్స్ను, ఇన్స్ట్రక్షన్స్ను ఇష్యూ చేయడం జరిగింది. ఆ ఇన్స్ట్రక్షన్స్ ఏంటో ఒకసారి చూద్దాం. వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఏపీ గవర్నమెంటు ఒక ప్రొసీడింగ్ ఇష్యూ చేసింది. RC number ESC 02-28/44/2025-PLG-CSC dated 24-11-2025. ఈ గైడ్లైన్స్లో రీజనల్ ఆర్జేడీ గారు, డిఈఓ గారు, అదేవిధంగా DIET principals, APC additional project directors invite చేస్తూ ఒక డిఓని demi official letter between government officials and ఆర్గనైజేషన్స్కి సంబంధించినటువంటి అఫీషియల్ లెటర్ ఇది. ఈ లెటర్ సంబంధించి మనకు ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ని జారీ చేయడం జరిగింది. ఆ ఇన్స్ట్రక్షన్స్ ఏంటో ఒకసారి మనం చూద్దాం. Reading of the preamble. All schools must conduct reading of the preamble to the Constitution during the morning assembly. 26వ తేదీ ఉదయాన్నే జరుగుతున్నటువంటి మార్నింగ్ అసెంబ్లీలో ఖచ్చితంగా రాజ్యాంగం యొక్క పీఠికను చదవాల్సి ఉంటుంది. Schools shall also encourage the use of platforms. రాజ్యాంగ పీఠికను మనము కొన్ని వెబ్సైట్స్లో చెప్పడం జరిగింది. ఇక్కడ వెబ్సైట్స్ వచ్చి constitution75.com ఒకటి, mygovernment.in. ఈ యొక్క వెబ్సైట్స్ ఆధారంగా మనము ఈ యొక్క రాజ్యాంగ పీఠికను మనం చదవాల్సి ఉంటుంది. 22 భారతీయ భాషల్లో దీన్ని చదవాలని నిర్దేశించడమైనది. Reading of preamble by staff and parents. All teachers, parents and school administrators shall read the preamble at 11 AM. ఉదయము 11 గంటలకి దీన్ని చదవాల్సి ఉంటుంది, రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని. ఇక్కడ ఎలాంటి యాక్టివిటీస్ని కండక్ట్ చేయాలనే విషయాన్ని ఒకసారి చూద్దాం. దానికంటే ముందు కాన్స్టిట్యూషనల్ డే యొక్క థీమ్ ఏంటి ఒకసారి చూద్దాం.
The Living Constitution 75 years of democracy, dignity and development brings together eminent jurists, distinguished Vice Chancellor, senior academicians, Doctor researchers, social thinkers and student delegates from universities and institutions across India. భారతదేశ యావత్తు ఈ యొక్క రాజ్యాంగ దినోత్సవాన్ని కన్నుల పండుగగా జరుపుకోవాలని కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ గైడ్లైన్స్ జారీ చేయడం జరిగింది. ఎలాంటి యాక్టివిటీస్ని మనం కండక్ట్ చేయాలనే విషయాన్ని ఇక్కడ చూద్దాం. పాఠశాలలో టాక్స్, సెమినార్స్ కండక్ట్ చేయడం, రాజ్యాంగ పీఠికి సంబంధించి, రాజ్యాంగానికి సంబంధించి సెమినార్స్ కండక్ట్ చేయడం, క్విజ్ ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేయడం, ఎస్సే రైటింగ్ కాంపిటీషన్స్ని కండక్ట్ చేయడం, పెయింటింగ్ కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం, awareness programs on the holistic evolution of the constitution and constitution makers, historical ఎవల్యూషన్ని constitution సంబంధించి, కాన్స్టిట్యూషన్ తయారు చేసిన వాళ్ళకి సంబంధించి అవేర్నెస్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయాలని నిర్దేశించడమైనది. ఇప్పుడు మనం గమనిస్తే ఇక్కడ National Conference on the Living ఈ విధంగా మన యొక్క పాఠశాలల్లో ఈ యొక్క కార్యక్రమాల్ని నిర్వహించాలి, అవగాహన కల్పించాలి విద్యార్థులకు రాజ్యాంగం పట్ల, దేశం పట్ల, దేశ అభివృద్ధి పట్ల, సమానత్వం పట్ల, తనాన్ని నిర్మూలించే పట్ల విద్యార్థులకు క్విజ్ని కండక్ట్ చేయాలి. ఆన్లైన్ క్విజ్ని కండక్ట్ చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్ క్విజ్ కండక్ట్ చేయడానికి ఈ యొక్క వెబ్సైట్స్ని మనము తీసుకోవచ్చు. constitution75.com ఒకటి, నెక్స్ట్ mygovernment.in, ఈ రెండు వెబ్సైట్స్ ద్వారా మనము ఇన్ఫర్మేషన్ని మనం గ్యాదర్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మన యొక్క రాజ్యాంగ దినోత్సవాన్ని కన్నుల పండుగ జరుపుకోవాలని మన కేంద్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. దీనికి సంబంధించి రిపోర్ట్స్ అన్నింటినీ కూడా 28వ తేదీ కల్లా పంపించాలి. అందువల్ల so all the regional joint directors of school education, district educational officer, district school education officer, DIET principals, additional APC, additional project coordinators of the state are instructed to give wide publicity and ensure active participation of students, teachers and staff and take necessary action to make the program grand success. మన యొక్క ఈ యొక్క రాజ్యాంగ దినోత్సవ వేడుకలు బాగా జరగాలని, అందరూ ఈ యొక్క రాజ్యాంగ దినోత్సవ వేడుకల్లో పాల్గొని తన వంతు పార్టిసిపేషన్ని చేయాలని సూచించడమైనది. Thank you, thank you one and all. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి.
Audio Jungle.